నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. క్యాతనపల్లి ప్రెస్ క్లబ్ సమన్వయకర్తగా సీనియర్ జర్నలిస్ట్ శివప్రసాద్ నినాదం పత్రిక డిఎస్పి మీడియాను క్లబ్ సభ్యులు నియమించారు. ఆదివారం పట్టణంలోని స్థానిక శిశు మందిర్ పాఠశాలలో అధ్యక్షులు రామిల్ల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన క్లబ్ సర్వసభ్య సమావేశం సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు.
పల్లి ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సంఘం భవిష్యత్ కార్యక్రమాల కోసం ఇతరత్ర అంటే సంఘాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే అంశంపై నన్ను కోఆర్డినేటర్గా ఎలక్ట్ చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే రామకృష్ణపూర్లో చాలా కాలంగా పాత్రికేయ రంగానికి సంబంధించి సేవలు అందిస్తున్నాను. ఇదే సమయంలో క్యాతన్పల్లి ప్రెస్ క్లబ్కు సంబంధించి కొన్ని నియమ నిబంధనలతో కూడిన వ్యవహారాలను లేదా జర్నలిజం తరగతులకు సంబంధించిన అంశాలను వీళ్ళు ముందుకు తెచ్చి సంఘ భవిష్యత్తు కోసం ఉండాలంటూ వాళ్ళు ఆహ్వానించడంతో ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇక్కడ నన్ను కోఆర్డినేటర్గా నియమించుకున్నారు. వారికి ధన్యవాదాలు. అలాగే ముందు ముందు కూడా అధికార అనధికార వర్గాలందరికీ కోరేది ఏమిటంటే, రామకృష్ణపూర్లో పాత్రికేయ రంగ సమస్యలపై, పాత్రికేయులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై, పాత్రికేయులకు సంబంధించిన ఏ అంశంపై అయినా కూడా ముందుంటానని హామీ ఇస్తూ, అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రాజకీయ అధికార వర్గాలు, మున్సిపల్, ఓసీ వీళ్ళందరూ కూడా గ్రహించి రామకృష్ణాపూర్లో పాత్రికేయులందరికీ కూడా సరైన సమయంలో వివరాలు అందిస్తూ అలాగే ఎప్పట్లాగానే సహకరించాలని కోరుతున్నాను.